నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Y S Jaganmohan Reddy, A P మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు విమానంలో వెళ్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో మంచి ట్రెండింగ్ అవుతున్నారు. ఎవరో ఒక ప్యాసింజర్ వాళ్ళ భార్యతో, జగన్మోహన్ రెడ్డి గారి భార్యతో విమానంలో ఏదైతే ప్రయాణిస్తున్నారో, సో ఒక వ్యక్తి చూసి ఫోటో తీయడం జరిగింది. సో ఇది పోతూ చర్చ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పుడు జనాల్లోకి అవైలబిలిటీ వస్తుంది. జగన్మోహన్ కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం, కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు from nineteen to twenty four, okay, ఏ రోజు కూడా ఈయన సీఎం హోదాలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎమ్మెల్సీస్ కానీ ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. నెక్స్ట్ భయంకరమైన బందోబస్తు తిరిగేవాడు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదేదో కక్ష సాధింపు చర్యలో భాగంగా ఏదో విమర్శించాలని కాదు, ఉన్న వాస్తవాన్ని కొంచెం డెప్త్ గా మీకు అర్థమయ్యే విధంగా చెప్దామని ఈ వీడియో చేయడం జరిగింది. ఈయన కనీసం బయటకు వచ్చేటప్పుడు పరదాలు కట్టుకుని ట్రాఫిక్ ఓ పోలీస్ వ్యవస్థను పెట్టుకుని బాగా హంగామా చేసేవారు. ఇప్పుడు ఈయన ఓడిపోయిన తర్వాత ఎప్పుడైతే కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయిందో వైసీపీ ఎక్కువగా విజయవాడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి ఇటు తాడేపల్లి తెగ తిరుగుతున్నారు. ఇప్పుడు ఈ క్రమంలో చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి సతీమణి భారతీ రెడ్డి ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లో ప్రయాణిస్తుంటే అక్కడ ఉన్న పాసింజర్స్ ఫోటో తీయడం జరిగింది. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇటు అటు తిరుగుతున్నారు, జనాల్లోకి ఎందుకు అవైలబిలిటీలో ఉంటున్నారు, చర్చ చాలా అంటే చాలా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎంగా ఉన్నప్పుడు ఇలా చేస్తుంటే, జనాల్లోకి వెళ్ళి సామాన్యంగా ఉండుంటే కనీసం ఆయనకి మంచి ఓడిపోయినా మంచి సీట్లు వచ్చేవి. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి, ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టి, అందరిని ఇబ్బంది పెట్టి ఈయన వ్యవహారం ఇలా చేసుకున్నాడు. సో ఆయనకి ఆ సీట్లకు పరిమితి అయిపోయాడు. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నా, ఇప్పుడు నెట్టింట్లో మంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈయన ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, తట్టబుట్టా సర్దుకుని పారిపోతారా ఏంటా అని చాలా మందికి డౌట్ అయితే వినిపిస్తుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వీళ్ళు దేశంలోనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళ పాస్పోర్ట్లన్నీ జప్తు చేస్తుంది ప్రభుత్వం, కోర్టులన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. సో వీళ్ళు దేశం దాటే అవకాశం అయితే లేదు. కానీ ఒకటి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, మీ మంచిగా చెప్తున్నాను, as a public point of వ్యూలో మీరు గనక అసెంబ్లీకి రండి, హోదా మంచిగా మాట్లాడండి. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం ఒకవేళ మళ్ళీ పోటీ చేసినా కనీసం ప్రతిపక్ష స్థానం అయినా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. బయటకు వచ్చి విమర్శలు చేస్తూ అనవసరంగా మీకున్న ఒక టెన్ పర్సెంట్ ఈ ఇజ్జత్, మంచి గుడ్ will కూడా పోగొట్టుకుంటున్నారు. అదొక మా మాజీ సీఎంగా మేము కూడా బాధపడుతున్నాం. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకుని ఇప్పుడు తిరుగుతున్నారు కదా, శుభ్రంగా రండి, హ్యాపీగా మాట్లాడండి, మీకు మంచి స్థానం కల్పిస్తా అని చెప్తున్నారు కదా, వచ్చి పోరాడి సాధించుకుని మీ కనీసం మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి. ఇప్పుడు చూడండి, వీళ్ళు నిన్న తిరుగుతున్నారు, నెట్టింట్లో మంచి వైరల్ అవుతున్నారు. ఇగో ఈ ఫొటోసే ఎవరో అక్కడ ఉన్న పాసింజర్ చూసి ఫోటో కొట్టారు. అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి? ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వంగా ప్రశ్నిస్తున్నా, అసలు లా అండ్ ఆర్డర్ లేదు, అసలు మీరు ఎందుకు ప్రొటెక్షన్ చేయట్లేదు, బాధ్యుల మీద చర్యలు తీసుకుంటున్నారా, అవినీతి చేసే వాళ్ళని పట్టుకుంటున్నారా, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, పుణ్యకాలం అంతా అయిపోయేలా ఉంది. కొంచెం వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండండి. లేదా మీరు కేవలం ప్రకటనలు మాత్రం పరిమితం అయిపోతారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయితే అనుకుంటారు. మొత్తానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇలా తిరుగుతుండడంతో ఈ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. చూద్దాం ఈయన ఇక్కడ ఉంటారా, దేశం దాటి వెళ్ళిపోతారా అనేది ఏంటని చూస్తున్నానండి. Aakasham Andhra news, this is Dilip signing off.